ఆవు పాలు కలిపి చలిమిడి దీపం, పిండి దీపం తయారు చేసుకోవాలి. అందులో ఆవు నెయ్యి పోసి పైడి పత్తితో చేసిన ఒత్తులు వేసి శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ, తులసి కోట దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి ఆ దీపం దానం ఇవ్వాలి. దానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోండి, అద్భుత ఫలితాలు ఉంటాయి. ఆ శ్లోకం ఏంటంటే, సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం, బ్రహ్మాండమైన జ్ఞానం కోసం సర్వ సంపదల కోసం నేను ఈ దీపం దానం ఇస్తున్నాను. దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ అంటే నాకు మానసిక శాంతి కలగటానికి ఈ దీపాన్ని దానం ఇస్తున్నాను అని అర్థం. కాబట్టి కార్తీక మాసంలో మీరు ఎక్కడ దీపదానం చేసినా సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీప.